న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చూద్దాం. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఫస్ట్ మనకి 1968లో వచ్చింది. అప్పుడు మనకి 10+2+3 విధానం అమల్లో ఉంది. రెండవ జాతీయ విద్యా విధానం మనకి 1986లో వచ్చింది. అప్పుడు కూడా దీన్నే కంటిన్యూ చేశారు. ఈ 86లో దానికి సవరించారు. ఎప్పుడు సవరించారంటే 1992లో సవరించారు. ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఏదైతే ఉందో ఇది మూడవ జాతీయ విద్యా విధానం. సో మనం ఇప్పుడు 10+2+3కి బదులు 5+3+3+4. ఇందులో ఫస్ట్ 5 ఇయర్స్ అంటే ఏంటంటే పూర్వ ప్రాథమిక విద్య, అంటే ఈసీసీ అంటాం కదా, early childhood care and education, 3 నుంచి 6 సంవత్సరాల వరకు అది early childhood care and education. అలాగే 1, 2 తరగతులు అనమాట. నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత నెక్స్ట్ 3 ఇయర్స్ ఏంటంటే పునాది దశ అంటారు. 3, 4, 5 క్లాసెస్ అనమాట. పునాది దశ ఫౌండేషనల్ కోర్స్. నెక్స్ట్ 3 తయారీ దశ అనమాట. 6, 7, 8 classes. Next 4 years 9, 10, 11, 12 classes మాధ్యమిక విద్య.